ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికి వందనాలు. క్రీస్తు సిద్ధాంతం 3వ భాగం. మూడవ భాగంలో హైపోస్టాటిక్ యూనియన్ గురించి మనము నేర్చుకుందాం. హైపోస్టాటిక్ యూనియన్ అనేది ఒక వేదాంతపరమైన భావన. ఇది యేసుక్రీస్తు యొక్క ఒక వ్యక్తిలో రెండు విభిన్న స్వభావాల, దైవిక మరియు మానవుల యొక్క ఏకైక మరియు రహస్యమైన కలయికను వివరిస్తుంది. ఈ సిద్ధాంతం క్రైస్తవ వేదాంత శాస్త్రంలో కీలకమైనది, ఎందుకంటే యేసు ఏకకాలంలో పూర్తిగా దేవుడు మరియు పూర్తిగా మానవుడు ఎలా అవుతాడో వివరిస్తుంది. ఇక్కడ వివరణాత్మక వివరణ ఉంది. మనం ఇక్కడ 5 విషయాలను గమనించవచ్చు. మొదటగా నిర్వచనము మరియు భావన. హైపోస్టాటిక్ యూనియన్ అనే పదం గ్రీక్ పదం హైపోస్టాసిస్ నుండి వచ్చింది. దీని అర్థం పదార్థం లేదా వాస్తవికత మరియు ఒకే హైపోస్టాసిస్ లేదా వ్యక్తిలో రెండు స్వభావాల కలయికను సూచిస్తుంది. క్రిస్టాలజీ సందర్భంలో యేసుక్రీస్తు రెండు స్వభావాలను కలిగి ఉంటాడు, దైవిక మరియు మానవుడు. ఒక వ్యక్తిలో గందరగోళము, మార్పు లేదా విభజన లేకుండా ఏకమయ్యాడు. రెండవది బైబుల్ ఆధారంగా యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో, మరియు వాక్యము శరీరమై మన మధ్య నివసించాను. ఒక వ్యక్తిలో దైవిక మరియు మానవ స్వభావాల కలయికను ధృవీకరిస్తూ దైవిక వాక్యం యేసుని మానవ రూపాన్ని ధరించిందనే నమ్మకాన్ని ఈ పద్యం నొక్కి చెబుతుంది. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, ఎందుకంటే అతనిలో దేవత్వం యొక్క సంపూర్ణత శారీరకంగా నివసిస్తుంది. మానవ శరీరంలోని దైవిక స్వభావం యొక్క సంపూర్ణతను యేసు మూర్తీభవించడాన్ని ఈ భాగం హైలైట్ చేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ అధ్యాయం 14వ వచనంలో, పిల్లలు మాంసము మరియు రక్తములో పాలు పంచుకొనుచున్నారు గనక అతడు కూడా అదే విషయంలో పాలు పంచుకొనెను. యేసు తన దైవిక స్వభావాన్ని కొనసాగిస్తూనే మానవ అనుభవంలోనికి పూర్తిగా ప్రవేశించాడని ఇది సూచిస్తుంది. మూడవది చారిత్రక అభివృద్ధి. వివిధ మత విశ్వాసాలను పరిష్కరించడానికి ప్రారంభ క్రైస్తవ కౌన్సిళ్లలో ఈ సిద్ధాంతం అధికారికంగా వ్యక్తీకరించబడింది మరియు సమర్థించబడింది. కౌన్సిల్ ఆఫ్ చాల్సెడాన్ 451 ఏడీలో హైపోస్టాటిక్ యూనియన్ను నిర్వచించడంలో కీలక పాత్ర పోషించింది. చాల్సోడోనియన్ డెఫినేషన్ యేసు నిజంగా దేవుడు మరియు నిజమైన మనిషి అని ధృవీకరించింది. ఒక వ్యక్తిలో రెండు విభిన్న స్వభావాలు గందరగోళం లేకుండా, మార్పు లేకుండా, విభజన లేకుండా ఏకమయ్యాయి. నాలుగవదిగా ముఖ్య అంశాలు. గందరగోళం లేకుండా దైవిక మరియు మానవ స్వభావాలు మిళితం చేయబడవు లేదా ఒకే స్వభావంతో మిళితం కావు. ప్రతి స్వభావం విభిన్నంగా మరియు సంపూర్ణంగా ఉంటుంది. దీని అర్థం దైవిక స్వభావం మానవ స్వభావం మరియు దీనికి విరుద్ధంగా మారదు. మార్పు లేకుండా స్వభావాల కలయిక వలన ప్రకృతి యొక్క గుణాలు లేదా సారాంశాలతో మార్పు ఉండదు. దైవిక స్వభావం పూర్తిగా దైవంగా ఉంటుంది మరియు మానవ స్వభావం పూర్తిగా మానవునిగా ఉంటుంది. విభజన లేకుండా రెండు స్వభావాలు వేర్వేరు వ్యక్తులుగా విభజించబడలేదు. యేసు రెండు స్వభావాలను కలిగి ఉన్న వ్యక్తి. వేరు లేకుండా రెండు స్వభావాలు యేసు యొక్క ఒక వ్యక్తిలో విడదీయరాని విధంగా ఐక్యమై ఉన్నాయి. అవి స్వతంత్రంగా ఉండవు, కానీ ఒకే వ్యక్తిలో ఐక్యంగా ఉంటాయి. ఐదవదిగా వేదాంతపరమైన చిక్కులు. మొదటగా రక్షణ. క్రైస్తవ రక్షణ అర్థం చేసుకోవడానికి హైపోస్టాటిక్ యూనియన్ అవసరము. యేసు పూర్తిగా దైవికంగాను మరియు పూర్తిగా మానవుడుగాను మానవాళికి ప్రాతినిధ్యం వహించగలడని, మానవాళి తరపున బాధను అనుభవించగలడని మరియు పాపానికి పరిపూర్ణమైన త్యాగాన్ని అర్పించగలడని దీని అర్థం. మధ్యవర్తిత్వం. దేవుడు మరియు మనిషిగా యేసు దేవుడు మరియు మానవత్వం మధ్య మధ్యవర్తిగా వ్యవహరిస్తాడు. పాపం వల్ల ఏర్పడిన అంతరాన్ని తగ్గించాడు. సహా అనుభూతి మరియు విముక్తి. యేసు యొక్క పూర్తి మానవత్వం అతని మానవ బాధలతో సహా అనుభూతి పొందేలా చేస్తుంది. అయితే అతని దైవత్వం అతని విమోచన పనికి అనంతమైన విలువ ఉందని నిర్ధారిస్తుంది. సారాంశంలో హైపోస్టాటిక్ యూనియన్ అనేది యేసుక్రీస్తుకు రెండు స్వభావాలు ఉన్నాయి, దైవిక మరియు మానవ, ఒక వ్యక్తిలో ఐక్యంగా ఉన్నాయి అనే సిద్ధాంతం.
క్రైస్తవ వేదాంత శాస్త్రంలో యేసు ఎవరో అర్థం చేసుకోవడానికి ఈ యూనియన్ ప్రధానమైనది మరియు రక్షణలో అతని పాత్ర మరియు మానవత్వంతో అతని సంబంధం గురించి నమ్మకాలకు పునాది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.